సైదులు పోస్ట్.
నాకే
నాకే సైదులు కాదు, చీకే సైదులకి, చిరంజీవి కే సైదులకి.
అయితే నాకే, నేనే చీకే సైదుల్ని.
అయితే నీకే.
అయితే ఇచ్చే. ఓర్ని నాకే సైదులు. ఓరే సైదులు, నీకు కూడా శుభలేఖలు వస్తాయంటే నువ్వు పెద్ద మనిషి అయినట్టే. ఏ నుంచి నువ్వు ప్యాంట్లు మానేసి పంచలు కట్టుకోవాల్సిందే. ఓ my God, no! నేనుండగా నా గుర్రానికి ఇంకొక జాకీనా? నెవర్.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. లగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన మాంగళ్యం తంతునానేన.
Yes yes yes. సైజులా మజాక.
ఎంత ధైర్యం రా నీకు,
అది నా సందు పేర్రా, అది నా గొంది పేర్రా.
ఎంత సాహసం రా నీకు.
నా కూతురు జీవితంలో నిప్పులు పోసావు కదరా నీచుడా.
ఇంకా 9 ఏళ్ళలాగత్తా నాకు పుట్టబోయే బిడ్డ చేత నీ ఒళ్ళో ఒకటికి పోయిస్తా. ఎవడ్రా? వదలండి వదలండి, నేను ఊరుకోనరా. ఒక్కడు మాట్లాడేంట్రా? నేను తలుచుకుంటే మిమ్మల్ని అందరినీ తుక్కు తుక్కుగా ఇక్కడే తన్ని పారిపోగలను. కానీ ఎందుకు పారిపోలేదో తెలుసా? నా రోజా నా కోసం ఎక్కిళ్ళెక్కిళ్ళు పెట్టి ఏడ్చుకుంటూ స్టేషన్కి వచ్చే సెంటిమెంట్ సీన్ కోసం వెయిట్ చేస్తున్నా.
కండలు తిరిగిన గజ దొంగలే మా ముందు ఈ స్టైల్లో మాట్లాడరా, అంతకంటే గొప్పవాడివిరా నువ్వు.
సార్, నా శరీరంలో ఏ అవయవాన్నైనా పట్టుకోండి, నేనేమన్ను, కానీ జుట్టును మాత్రం పట్టుకోవద్దు. వదలండి.
అంత హీరో పోజు కొట్టేవాడివి దొడ్డిదారిని పరిగెత్తుకుంటూ వచ్చి ఆ అమ్మాయి మెడలో తాళెందుకు కట్టావు?
మెల్లగా వస్తే ఆలస్యం అవుతుందని.
అంత స్పీడ్గా వచ్చి ఆ అమ్మాయి జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు?
పగ పగ సార్.
నీ పగ కారణం పుచ్చా?
బొచ్చు. ఎస్ ఎస్ సార్, నా నెత్తి మీద ఊడిన బొచ్చు.
నీ నెత్తి మీద జుట్టే లేదు కదరా.
అది ఈనాటి మాట సార్. సంవత్సరం క్రితం నా నెత్తి మీద బొచ్చే బొచ్చు. కావాలంటే ఒక్కసారి నా ఫ్లాష్ బ్యాక్ చూడండి సార్. అప్పట్లో నా జుట్టు పేను దూరే సందు లేకుండా రింగు రింగులు తిరిగి ఏలూరు రోడ్లో ఉండేది. ఊళ్ళో వాళ్ళంతా మా తాత జుట్టు వచ్చిందనేవాళ్ళు. వాడే నా తాత. 70 ఏళ్ల వయసులో కూడా మా తాత తలదూవుతుంటే ఒక్క తెల్లంటికి కూడా ఊడేది కాదు. ఆయన జుట్టు ఎంత ఫేమస్ అంటే కంచిలో బల్లిని ముట్టుకున్నట్టు ఎక్కడెక్కడి పెడతల వాళ్ళు వచ్చి మా తాత జుట్టు ముట్టుకునేవాళ్ళు. అలా చేస్తే వాళ్ళకి మళ్ళీ జుట్టు మొలుస్తుందన్న నమ్మకం. అలా కొందరికి మొలిచింది కూడా. అంత గొప్ప తాతకి నేనన్నా నా నల్ల బొచ్చన్నా, అలాగే తాతన్నా తాత తెల్ల బొచ్చన్నా నాకిష్టం. అలా తాత మనవాళ్ళం ఒకళ్ళ జుట్టు ఒకళ్ళు దువ్వుకుంటూ ఉండగా గజ్జిపేట బుజ్జి పెద్ద కూతురు రోజాతో నా పెళ్లి కుదిరింది.
రోజా నన్ను చేసుకోవటానికి ఇష్టపడింది కేవలం నా రింగుల వెంట్రుకలను చూసి. తాంబూలాలు పుచ్చుకున్నాం. వచ్చే వారమే పెళ్ళనుకున్నాం. శుభలేఖలు కూడా కొట్టించాం. శుభలేఖ వచ్చిన రోజే మా తాత చచ్చిపోయాడు. తాత చచ్చిపోయాడు కాబట్టి పెళ్లి వచ్చే శ్రావణ మాసం దాకా వాయిదా వేసుకున్నాం. తాత శరీరంతో పాటు ఆ బొచ్చు కూడా కాలిపోయిందన్న దిగులతో మంచం పెట్టాను. జ్వరంతో లంకణాలు చేశాను. ఆ లంకణాల్లో, ఆ దిగుల్లో నా కన్నీటి బొట్టు రాలినట్టు నా తల్లోని వెంట్రుకలు ఒక్కొక్కటిగా ఊడిపోవటం మొదలుపెట్టాయి. వరదల్లో వరిమళ్ళు కొట్టుకుపోయినట్టు ఎండాకాలం వచ్చేసరికి నా జుట్టు మొత్తం ఊడిపోయింది. పూర్తి బట్టతలైంది. అలా బట్టతలతో ఉన్న నా దగ్గరికి కాబోయే నా భార్య అత్తమామలు వచ్చారు. మళ్లీ ముహూర్తాలు పెట్టడానికి వచ్చారనుకున్నాను. కానీ ఈ పెళ్లి జరగదని చెప్పారు. షాక్ అయ్యి కారణం అడిగాను. మా అమ్మాయి బట్టతలాంటి చేసుకోనందన్నారు. మరింత షాక్ అయ్యాను. తాగుబోతుని చేసుకోనంటాం ధర్మం, తిరుగుబోతు నాకు వద్దు అనటం న్యాయం, కానీ బట్టతలాడు నాకు వద్దనటం అన్యాయం తల్లి అని కాళ్ళు పట్టుకుని బ్రతిమిలాడాను. చిక్కిపోయావంటే బాగా తిని లావగలను, లావయ్యావంటే తినకుండా చిక్కిపోగలను, కానీ బట్టతలను ఏం చేయలేము తల్లి. అయినా నాది బట్టతలే కానీ మట్టితల కాదమ్మా.
కరెక్టేనయ్యా, కానీ పెళ్లిలో ఈ బట్టతల మీద జీలకర్ర బెల్లం తలంబ్రాలు నిలవంటుందయ్యా మా ఆవిడ.
అయితే వాటితో పని లేకుండా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటాం సార్.
కుదరదయ్యా, అసలు మా అమ్మ ఇష్టపడిందే నీ జుట్టును చూసి.
పిచ్చి రోజా, జీవితం అంటే వెంట్రుకలని భ్రమపడుతున్నావు. తెలియకుండా ఊడిపోతూ తెల్లవారేసరికల్లా తెల్లబడే వెంట్రుకలు శాశ్వతం కాదమ్మా. అయినా నీకు బొచ్చే ముఖ్యం అనుకుంటే మంచి విగ్గు చేయించి పెట్టుకుంటా.
I'm sorry, కూడు లేని వాణ్ణైనా గూడు లేని వాణ్ణైనా ఆఖరికి గుడ్డ లేని వాణ్ణైనా చేసుకుంటాను గానీ బొచ్చు లేని వాడిని మాత్రం చేసుకోను. రండమ్మా.
రోజా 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 నా తల్లి, అయ్యో ఇప్పుడు నా గతేంటి బాబా? ఇదేనా సార్ న్యాయం?
కాదు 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 కాదు
సార్, మీది కూడా సలివిడి సుద్దే సిమెంట్ రోడ్డు. సార్, మీ బట్టతలు చూసి మీ ఆవిడ మిమ్మల్ని ఏమనలేదా సార్?
ఏమీ అనలేదు, కాముగా పక్కింటి వాడితో లేచిపోయింది. No problem, don't worry my dear boy. ఆ గజ్జిపేట బుజ్జి కూతుర్ని లాక్కొచ్చి నీ చేత కాపురం చేయిస్తా. This is my promise.
Sir, Gajjipeta బుజ్జిగారింటికి వెళ్ళాను సార్. ఇంటికి తాళం వేసింది సార్.
పారిపోయారా?
అవును సార్. ఎవడో నెత్తి మీద మూడే మూడు వెంట్రుకలున్న వెధవ బలవంతంగా తన కూతురు మెళ్ళలో మూడు ముళ్ళు వేశాడని అవమానం తట్టుకోలేక ఫ్యామిలీ అంతా సింగపూర్ వెళ్ళిపోయారు సార్.
అయ్యో
Thank you thank you thank you thank you thank you thank you. Singapore వెళ్ళారనుకుని వీడు రోజాని మర్చిపోతాడు. ఇప్పుడు ఆ సెకండ్ హ్యాండ్ రోజాని ఏ విధవకు అంటగట్టి రోజా చెల్లెలు పూజాని నేను చేసుకుంటాను. ఇంతకీ తలంతా వెంట్రుకలుండి తల్లో వెంట్రుక వాసంత బ్రెయిన్ కూడా లేని విధవ ఎవడబ్బా?
ఎవరికి ఏ లాంగ్వేజ్లో చెప్తే అర్థమవుతుందో ఆ లాంగ్వేజ్లోనే చెప్పాలి. కరెక్ట్ రూటేనా?
షార్ట్ కట్ అన్న ఇది.
ఓనే.
డియర్ వాల్మీకి గారు, నేను మీ రెంట్ అరేంజ్ చేయడానికే వెళ్తున్నాను. దయచేసి నా కోసం మీరు వెతకండి. ఇట్లు తరుణ్.
ఇదేంట్రా సూసైడ్ లెటర్లా ఉంది?
చూసినావు కదన్నా, మేము చెప్తే నమ్మలేవు కదా నన్ను. ఇడుగు ఇట్లా లెటర్లు పెట్టి మమ్మల్ని ఉల్లుగాలం చేస్తున్నా అన్నా. ఇక నీ మాట కూడా నమ్మన్నా మేము.
ఆ ఇల్లు నాది, దానికి చెక్కు చెదిరిందో నీ చెక్కు తీస్తా.
అది కాదన్నా, మొన్న గిట్లాగే బ్యాచిలర్ పోరలు రెంట్ ఇవ్వకుంటే ఆ ఇంటి ఓనర్ తలుపులు బలగొట్టి లోపల సామాన్ తీయబోతే ఆ పోర లోపలనే ఉన్నారన్నా. గట్లాగే గీడు కూడా లోపల ఉన్నాడేమో అంటే తలుపులు బలగొడుతున్నా.
రేయ్, సినిమా స్టోరీలు చెప్తున్నావా?
అయితాడు ఇంకా మనకు చిక్కడు దొరకడు.
ఒకవేళ వాడి ఇంట్లో లేకపోతే
నా ఇంటి తలుపులు బలగొట్టాయి, మీరమాట అయిపోతుంది.
గొప్ప థాట్ వచ్చిందిరా. ఐశ్వర్యరాయ్ బాగుందా?
నేను చెప్పింది ఫైవ్ అయింది కదన్నా.
ఫాయిదా అయింది కానీ మీ ఇల్లు ఎక్కడరా?
మా ఇల్లు ఎందుకన్నా?
మా తలుపులు పగలగొట్టావు కదా.
నీ ఇంటి తలుపు నేనేం బలగొట్టినా? నువ్వే ఉయ్యి అని తని బలగొట్టినావు.